కరీషిణీశ్వరీం సర్వభూతానాం తామిహోపహీం గంధాముఖే శుద్ధ ఆచమనిమర్పయాం చంద్రాం వివాచగ్ని వామ.
బలుసులమ్మ తల్లి మరి జాతర మహోత్సవ సందర్భంలో మరి ఈ రోజున కడకట్టలో వేంచేసినటువంటి శ్రీ శ్రీ గోగులమ్మ తల్లి దగ్గరికి ఇవాళ మరి శ్రీరంగం అంజి ఆధ్వర్యంలో మరి వాళ్ళ మరి ఆడపడుచులందరికీ కూడా వాళ్ళ పసుపు కుంకుమ గాజులు కూడా మరి వాళ్ళకి బహుకరించడం జరుగుతుంది. మరి అలాగే గతంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు మేము కౌన్సిలర్గా, బొలిశెట్టి శ్రీనివాస్ గారు చైర్మన్గా ఉన్నప్పుడు మరి బలుసులమ్మ తల్లి జాతర అప్పట్లో కూడా శ్రీరంగమంజి గారి ఆధ్వర్యంలో మరి ఘనంగా జరపడం జరిగింది. శ్రీ బలుసులమ్మ తల్లి అలాగే గోగులమ్మ తల్లి ఆశీస్సులు పట్టణ ప్రజలు అందరికీ ఉండాలని చెప్పి మరి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు శ్రీరంగమంజి గారికి, దాట్ల జగన్నాథరాజు గారికి, తమ్ముడు మరి సోదరుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పట్నాల రాంపండు గారికి, అలాగే మరి కోడేప్పార గారికి, గుడి ప్రెసిడెంట్ రామశెట్టి వెంకటేశ్వర గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ రావూరు రమేష్ గారికి, మరి పెద్దలందరికీ కూడా మరి అలాగే బీజేపీ ఇక్కడ మా బీజేపీ నాయకులు ద్వారకానగర్ ప్రెసిడెంట్ మరి సత్యాన్ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మరి పెద్ద ఎత్తున మహిళలు కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మరి వీళ్ళ ఆధ్వర్యంలో పసుపు కుంకుమలు అన్నీ కూడా గాజులు అన్నీ కూడా వాళ్ళకి బహుకరించడం జరుగుతుంది. మరి అలాగే మరి అందరూ కూడా ఈ జాతర మహోత్సవ కార్యక్రమాన్ని పట్టణ ప్రజలందరూ కూడా దిగ్విజయంగా మరి జరపాలి, పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ శ్రీ శ్రీ బలుసులమ్మ తల్లికి జై, గోగులమ్మ తల్లికి జై.
జై బలుసులమ్మ తల్లి. శ్రీ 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 బలుసులమ్మ వారి జాతర మహోత్సవంలో కార్యక్రమంలో భాగంగా స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ బొలిశెట్టి శ్రీనివాస్ గారి మరియు పట్టణ ప్రముఖులు ప్రజలు సహాయ సహకారాలతో ఈ జాతర కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కడకట్టలో వేసేసున్న గోగులమ్మ వారి ఆలయానికి ఇచ్చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన కమిటీ పెద్దలకు అందరికీ కూడా, అలాగే మా అన్నయ్య రామశెట్టి సురేష్ గారికి అమ్మవారి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని, ముఖ్యంగా ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే పన్నెండు సంవత్సరాల తర్వాత మన బలుసులమ్మ వారి జాతర మహోత్సవం మార్చి పన్నెండు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు జరిగే కార్యక్రమంలో తాడేపల్లిగూడెంలో పట్టణంలో ఉన్న మహిళా మూర్తులు అందరూ కూడా సౌభాగ్యంతో ఉండాలనే ఆకాంక్షతో మన స్థానిక శాసనసభ్యులు క్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఈ జాతర మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పన్నెండో తారీఖు కాడి నుంచి ఇరవై రెండో తారీఖు వరకు అమ్మవారికి ప్రతిరోజు కూడా చండీ హోమాలు పారాయణాలతో కార్యక్రమంలో భాగంగా సాయంత్రం పూట ఏడింటికి దూప దర్శనంతో వివిధ రకాల బలిహరణ కార్యక్రమాలు జరిపించబడతాయి. ప్రతిరోజు కూడా సాయంత్రం ఒక్కో రోజు ఒక్కో రకమైన బలిహరణ కార్యక్రమాలతోటి అమ్మ అమ్మవారికి శక్తిని పెంపొందించేలాగా తాడేపల్లిగూడెం పట్టణ అంతా కూడా సుభిక్షంగా ఉండాలని అమ్మవారికి ఈ పూజా కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఆ కార్యక్రమాలను కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. జై బలుసులమ్మ తల్లి.